పార్టీలో ఏ పార్టీ ఏంటో మేడం గారు సభ మేడం గారు మీరు చేరుతోని మాట్లాడండి చేరుతోని మాట్లాడండి ప్లీజ్ ప్లీజ్ చేరుతోని మాట్లాడండి సభా నాయకుడు మాట్లాడుతుంటేనే మీరు గౌరవపడుతారు అపేక్ష అభ్యక్ష నిమిషం పడుతుంటే మీరు అభిపేక్ష చేస్తున్నారు ఆగమనండి అధ్యక్ష మరి మాట్లాడే అవకాశం ఇచ్చినప్పుడు చర్చ పెడదాం అధ్యక్ష అధ్యక్ష తప్పకుండా చర్చ పెట్టుకుందాం అక్కడ ఉన్న లేపట్లకే లేపట్లోకి వచ్చిండ్రు ఎక్కడ పోయినా తప్పకుండా చర్చ పెట్టుకుందాం గౌరవ ముఖ్యమంత్రి గారు ముఖ్యమంత్రి అయిన తర్వాత కేసీఆర్ ఇంటి మీద వాళ్ళ కాకినా ఇంటి వాళ్ళతో కాల్ చేస్తానండి ఎంతమంది ఉన్నారు అధ్యక్ష ఇప్పుడు అక్కడ ఎందుకు చేర్చుకున్నారు అధ్యక్ష గౌరవ ముఖ్యమంత్రి గారు ఎంజాయ్ చేస్తున్నారు ఇప్పుడు మాట్లాడుతుంటే గుండె మీద చేసుకొని చెప్పాలి అధ్యక్ష ముఖ్యమంత్రి గారు కూడా ఆ రోజు నేను అక్కగానే ఆశీర్దించిన ఆ రోజు పార్టీలకు వస్తున్నప్పుడు ఒక అక్కగా ఆశీర్దించిన బాబు నువ్వు చాలా పెద్దగా ఎదుగుతావు ఈ రాష్ట్రానికి ముఖ్యమంత్రి అయితే రాయి పార్టీలకని ఆహ్వానించిన నేను ఈ రోజు మా నన్నెందుకు కక్ష తీర్చుకుంటున్నాడు నాకు అర్థమవుతలేదు ప్రతిసారి ప్రతి అసెంబ్లీలో ఒక నిమిషం ఆగండి ఒక నిమిషం ఆగండి చెప్పనీయండి ఒక ఆలంబి బాధ అవుతుంటే విన లేరా వినస్థితులు లేరా మీరు ఎందుకు నన్ను టార్గెట్ చేసిండు మాట్లాడి చెప్పండి అధ్యక్ష ముందు కంట్రోల్ పెట్టండి అధ్యక్ష అధ్యక్ష ముఖ్యమంత్రి గారు ఒక మాట అన్నారు కేటీఆర్ గారిని నీ వెనక కూర్చు అక్కలను నమ్ముకోవద్దు మోసం చేస్తున్నాడు ఏం మోసం చేసిన అధ్యక్ష ఏం ముంచిన అధ్యక్ష ఈయనను ముంచిన అధ్యక్ష ఈ నన్ను పార్టీలోకి పార్టీలోకి తమ్ముడు అని చెప్పి నువ్వు వస్తే భవిష్యత్తులో ఈ పార్టీకి నువ్వు ఆశాకిరణం అవుతావని చెప్పి పార్టీలకు ఆహ్వానించినా లేదా గుండె మీద చేసుకొని చెప్పమనండి అధ్యక్ష ఎందుకు టార్గెట్ చేస్తున్నావు ఏం మోసం చేసాం ఏం మోసం చేసాం ఇప్పుడు కాదు అధ్యక్ష ఎలక్షన్లు వచ్చినప్పుడు కూడా నా కాన్ఫిడెన్స్ అట్లే కానీ అధ్యక్ష సభ పొద్దున ఒక మాట మాట్లాడుతుంది ఏం మాట్లాడినాం పొద్దున ఒక మాట రాత్రి ఒక మాట ఎవరిని అవమానిస్తున్నావు ఒక్కసారి ఆలోచించండి మంత్రి ముఖ్యమంత్రి గారు ఎందుకు అవమానిస్తున్నావు ఎందుకు కక్ష ప్రతిసారి టార్గెట్ చేస్తున్నావు ఈ రోజు ఏమోసం చేసినాం మేము ఆడబిడ్డలాత్డ్రా చేసుకోవాలి అధ్యక్ష మంత్రి గారు ముఖ్యమంత్రి గారు గౌరవ ముఖ్యమంత్రి గారు కూర్చోండి కూర్చోండమ్మా కూర్చోండమ్మా కూర్చోండి ప్లీజ్ ఇస్తా అరే ముఖ్యమంత్రి మాట్లాడటప్పుడు సభానాయకుడు మాట్లాడుతుంటే వద్ద ఎట్లా స్పీకర్ సార్ మాట్లాడండి ప్రజాజీ ప్రజా జీవితంలో ఉన్నప్పుడు వ్యక్తిగత సంభాషణ ఉంటుంది ప్రజా జీవితంలో చర్చ ఉంటుంది సభితక్క ఈరోజు నేను నిన్ను కాంగ్రెస్ పార్టీలకు రమ్మన్నా పెద్ద లీడర్ అవుతావు అని చెప్పిన పార్టీకి నీకు భవిష్యత్తు ఉంటుందని చెప్పినా అని చెప్పింది అది వాస్తవం కానీ ఇంకొక విషయం ఇది మా ఇద్దరి మధ్యలో వ్యక్తిగతంగా జరిగింది వ్యక్తిగతంగా జరిగిన చర్చని ఈరోజు సభితక్క సభలో పెట్టింది కాబట్టి దీని కొనసాగింపుగా జరిగిన కొన్ని చర్చలు కూడా నేను సభలోనే చెప్పాలి రెండు వేల వారి మాట విశ్వసించి సొంత అక్కగానే భావించి కుటుంబ సంబంధాల నేపథ్యంలో ఇతర రాజకీయ పరిణామాల నేపథ్యంలో నేను కాంగ్రెస్ పార్టీలో ఆనాడు తెలుగుదేశం పార్టీ సార్ సబన్ ఆర్డర్లు పెట్టండి సార్ వాళ్ళు కూర్చోబెట్టండి సార్ వాళ్ళు మాట్లాడేటప్పుడు వాళ్ళు వేస్తారు వాళ్ళు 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 మాట్లాడేటప్పుడు వాళ్ళు వేస్తారు వాళ్ళు వాళ్ళు మాట్లాడేటప్పుడు వాళ్ళు వేస్తారు సార్ కూర్చోమను కూర్చోమను కూర్చోబెట్టిరాధ్యక్ష కూర్చోబెట్టు కూర్చోబెట్టి రాధ్యక్ష వాళ్ళని రెడ్డి గారు కౌషేఖ రెడ్డి గారు కూర్చోబెట్టి కూర్చోండి కూర్చోండి మీరు గౌరవ సభ్యులు మీరు ఇప్పుడు కూర్చోబెట్టురా అధ్యక్ష దానికి జవాబా సరే సార్ సభానాయకులు సభానాయకులు మాట్లాడుతూ ఉన్నప్పుడు కనీస గౌరవం అధ్యక్ష కూర్చోవాలి హౌస్ ఆర్డర్ లో ఉండాలి అనేక సందర్భాల్లో ఇట్లాంటి సంఘటనలు జరుగుతూ ఉంటాయి అనుమానాలు ఉంటాయి వారికి అవన్నీ ఈ రోజు చాలా మందికి తెలుసు సభానాయకులు వేణు ద లెక్స్ ప్రొసీజర్ కూర్చోండి ప్రొసీజర్ పరంగా గానీ ఈ రోజు సాంప్రదాయం ప్రకారం కానీ సభానాయకుడు నాయకుడు నిలిచినప్పుడు సభను ఆర్డర్ లో పెట్టాల్సిన ధర్మం అందరి పైన ఉంటది అధ్యక్ష తప్పకుండా డిరెక్షన్ ఇవ్వండి హౌస్ కి వారికి అంత ఇంట్రెస్ట్ లో కూడా వెళ్ళని చెప్పండి అధ్యక్ష ఏంది మీ అధ్యక్ష ప్రతి సందర్భంలో కూడా అరే వారు ఎవరు పేరు తీయలేదు అని చెప్పారు సార్ ఎవరు పేరు తీయలేదు ఎందుకు కూలికి పడతా ఉన్నారు అధ్యక్ష తీయలేదు అధ్యక్ష దీంట్లో ఎవరు పేరు తీయలేదు ఈ రోజు ఎవరు పేరు తీయలేదు గౌరవ ముఖ్యమంత్రి గారు ఈ రోజు పార్లమెంట్ సభ్యుడిగా శాసన సభ్యుడిగా కాంగ్రెస్ పార్టీ టికెట్ పైన గెలిచారు అది ఒక స్పష్టతతో ఈరోజు అసెంబ్లీలో రికార్డులో రావాలి వారు ఈరోజు మేము కూడా చెప్తా ఉన్నాం సభా నిలిచినప్పుడు సభా సాంప్రదాయం అధ్యక్ష సభా సాంప్రదాయం అనేక సందర్భాల్లో చూసాం మేము కూడా అపోజిషన్ లో ఉన్నాం మేము సభా నాయకులు మాట్లాడుతున్నప్పుడు చెప్పం ఏం మాట్లాడుతున్నాడు అనేక సందర్భాలు చూసినప్పుడు ఏమో ఇదేం ఇదేం సార్ ఇది ఏం మాట్లాడతారు లెజిస్లేటివ్ మంత్రిగా నాకు పూర్తి స్థాయిలో నాకున్న ప్రివిలేజ్ ను కూడా వారి ప్రశ్నిస్తా ఉన్నారు అనే దాడుతున్నారు నేను అపీల్ చేస్తా ఉన్నా చేస్తా ఉన్నావు సభా నాయకుడు మాట్లాడుతూ ఉన్నప్పుడు రెచ్చగొట్టే విధంగా వారి సార్ రెచ్చగొట్టే విధానంగా ఈ రోజు నిల్చని మాట్లాడుతూ ముఖ్యమంత్రి గారు మాట్లాడుతూ హౌస్ ఆర్డర్ లో ఉండాల్సిందే అధ్యక్ష కొత్త సాంప్రదాయాన్ని సృష్టిస్తే తప్పకుండా మేము కూడా రెజల్యూషన్ మూవ్ చేస్తాం దానిపైన కార్యక్రమాన్ని మొదలుపెట్టాం స్పీకర్ సార్ రెండు వేల పద్దెనిమిది శాసనసభ ఎన్నికల్లో శాసనసభలో ఓడిపోయిన తర్వాత రెండు వేల పంతొమ్మిది పార్లమెంట్ ఎన్నికలు వచ్చినప్పుడు కాంగ్రెస్ పార్టీ నన్ను పార్లమెంట్ పోటీ చేయమని అన్నప్పుడు ఇదే ఇంటికి ఇంటికెళ్ళి ఇదే సభ్యత నన్ను పెంచి నువ్వు మల్కాజ్గిరి పార్లమెంట్ పోటీ చేయి ఎన్నికల్లోని అండగా నిలబడతాని నాకు మాట ఇచ్చి పార్టీ నన్ను ఎంపీగా డిక్లేర్ చేసిన మరుక్షణం టిఆర్ఎస్ తో మాట్లాడుకొని పోయి టీఆర్ఎస్ చేరింది అధ్యక్ష తమ్ముడిగా నన్ను పిలిచి మల్కాజ్గిరి పార్లమెంట్ లో ఎన్నికల్లో పోటీ చేయమని నన్ను ప్రోత్సహించి పార్టీ నన్ను ఎన్నికల్లో అభ్యర్థిగా నిర్ణయించిన తర్వాత కేసీఆర్ మా మాటలకు అధికారం కోసం కాంగ్రెస్ ను వదిలి టిఆర్ఎస్ పార్టీలో చేరి మంత్రి పదవి పొంది తమ్ముని మోసం చేసింది కాబట్టి ఈ రోజు నమ్మద్దు అని కేటీఆర్ కి చెప్పిన అధ్యక్ష ఇది నిజమా కాదా సభితం గుండె చేసుకొని చెప్పమని నన్ను మల్కాజ్గిరిలో పోటీ చేయి కాంగ్రెస్ నుంచి నీ ఎన్నికల్లో నేను గెలిపించబ తీసుకుంటా నాకు చెప్పి నేను ఎన్నికల్లో నిలబడారని డిక్లేర్ అయిన తర్వాత కాంగ్రెస్ ను వదిలేసి టిఆర్ఎస్ లో చేరి మంత్రి పదవి పొంది ఈ రోజు వచ్చి మాకు నీతులు చెప్తే మేమేమన్నా అమాయకులు మా అధ్యక్ష కాబట్టి ఇవన్నీ చర్చలు ఈ రోజు నేను ఏ మాత్రం కూడా వాళ్ళ పేరు తీసుకోలే పేరు తీసుకోకపోయినా మీరు వారికి అవకాశం ఇచ్చింది మీరు అవకాశం ఇచ్చినందుకు నేను అభ్యంతరం చెప్పలేదు ఇంకేమైనా చర్చ ఉంటే ఇప్పుడు కొత్త గవర్నర్ గారు వస్తుంది కి వెళ్తున్న గవర్నర్ గారిని రిసీవ్ చేసుకోవడానికి మళ్ళీ వెనక్కి వచ్చి అన్ని వివరాలు నేను అన్నిటికీ సమాధానం చెప్తా మా డెప్టీ చీఫ్ మినిస్టర్ గారు అప్పటి వరకు సభ నడుపుతారు కొత్త గవర్నర్ గారిని రిసీవ్ చేసుకొని రాజ్భవన్ భవన్ నిలిచిపోయి సభలోకి వస్తా అధ్యక్ష అందరికీ కలిపి సమాధానం చెప్తా అధ్యక్ష ధన్యవాదాలు అధ్యక్ష ఈ పద్ధతి మంచిది కాదు మీరు మీరు అవలంబిస్తున్న పద్ధతి ఏదైతున్నదో మంచిది కాదు ఇది మీరు మీ సీట్లలో పోతే మీరు ఏం అడుగుతా చేస్తూ అంటున్నా నేను మీ సీట్లలో పోతే నేను ఏదంటే అది చేస్తూ అంటున్నా మేడం గారు మీ సీట్లలో పోతే నేను అంటే మీరు ఎందుకు మీరు ఎందుకు రెచ్చగొడుతున్నారు వాళ్ళను ఎందుకు రెచ్చగొడుతుండ్రు రెచ్చ రెచ్చగొట్టుడైనా మన పని కేటీఆర్ గారు రెచ్చగొట్టుడైనా మన పని